నమస్తే, నేను మీ చనగాని దయాకర్ని, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిని. ఈరోజు ప్రధానంగా హైదరాబాదులో ఇవాళ ప్రశాంతంగా ఉన్నటువంటి హైదరాబాద్ మహానగరాన్ని ప్రజల ప్రజల మధ్య, ప్రాంతాల మధ్య ద్వేషాలు విద్వేషాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకుల్ని నగర బహిష్కరణ చేయాలని నేను ముఖ్యమంత్రి గారిని, డీజీపీ గారిని కూడా కోరుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ ఒక రాష్ట్రం విడిపోయినా కూడా ఇవాళ సంవత్సరాల తరబడి అన్నదమ్ముల్లాగా ఇక్కడ సెటిలర్స్, తెలంగాణ ప్రజలు కలిసి ఉంటున్నటువంటి ప్రజల మధ్య ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలతోని ఇవాళ ప్రజలు కొంచెం ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి అతని వల్ల హైదరాబాద్ లో శాంతి భద్రతకు గాని ఇవాళ ప్రజలు ఉన్నటువంటి మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తుంది కాబట్టి అతన్ని బహిష్కరించాలని కోరుతా ఉన్నాం. ఇవాళ బీఆర్ఎస్ నాయకులకు అధికారం పోయినా కూడా వాళ్ళ మదం తగ్గలేదు, వాళ్ళ అహంకారం తగ్గలేదు. ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపైన కేసీఆర్ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇవాళ సెటిలర్ ఓట్లతోని తెలంగాణలో, హైదరాబాద్ లోని వాళ్ళ ఓట్లతోని గెలిచి వాళ్లకు కించపరిచే మాటలు మాట్లాడేటువంటి ఈ వ్యాఖ్యలపైన కేసీఆర్, కేటీఆర్ స్పందించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. హైదరాబాద్ లో సెటిలర్స్ కాంగ్రెస్ ప్రభుత్వం గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుంది. ఇవాళ ప్రాంతాల మధ్య, ప్రజల మధ్యలో విద్వేషాలు ఎవరు సృష్టించినా దానికి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. హైదరాబాద్ మహానగరం అంటేనే అన్ని వర్గాలు, అన్ని ప్రజలు ఉన్నటువంటి సాంప్రదాయాలకు ఒక కలయికను కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇవాళ అనేక ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి ఇవాళ మహిళల్ని కించపరిచి మహిళలకు కూడా క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం. పాడి కౌశిక్ రెడ్డికి బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ నిజంగా ఇలాంటి రాజకీయ సాంప్రదాయాలు, రాజకీయ విలువలను దిగజారుతున్న పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండే నైతిక అర్హత లేదని కూడా మేము కోరుతున్నాం. ఇలాంటి వాడిని మీరు ముందు వరుసలో పెట్టి ఇవాళ ఆనందాన్ని పొందుతా ఉన్నారు బీఆర్ఎస్ నాయకులను కూడా కోరుతూ, ఇలాంటి వాడిని మీరు మరింత మీరు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తారో లేకపోతే మీ పార్టీ నుండి సస్పెండ్ చేసి ఒక ప్రజాస్వామ్యానికి సహకరిస్తారో మీరందరూ కూడా తేల్చుకోవాలని నేను కేటీఆర్, హరీష్ రావు కోరుతా ఉన్నాను. ఇవాళ తెలంగాణలో ప్రజా ప్రభుత్వాన్ని పదే పదే వీళ్ళు కాళ్ళలో కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు మొదటి నుంచి కూడా. వీళ్లకు ప్రజా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి పథకాలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, ఇవాళ చాలా ప్రజలకు ఉన్నటువంటి దగ్గరగా ఉన్నటువంటి సందర్భంలో, ప్రజా ఆదరణ పొందుతున్నటువంటి సందర్భంలో పదే పదే వీళ్ళు ప్రభుత్వాన్ని ప్రజల మధ్య విద్వేషాలు సృష్టించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఖమ్మం జిల్లాలో, వరంగల్ జిల్లాలో, మిగతా ఉన్నటువంటి జిల్లాలో తీవ్రమైన వరదలకు ప్రజలు, రైతన్నలు తీవ్రమైన గందరగోళంలో, ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఒకవైపు వాళ్లకు సహాయ సహకారాలు ఎలా చేయాలి, వాళ్ళకు ఎట్లా మళ్ళీ వాళ్ళని నిలబెట్టాలనే ఆలోచనతో ప్రభుత్వం ఒకవైపు పూర్తిగా నిమగ్నమై ఉన్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ నాయకులు వరద బాధితుల దగ్గరికి వెళ్లి ఏ రోజు కూడా పరామర్శించకుండా కనీసం ఇవాళ ఇలా ప్రశాంతంగా ఉన్నటువంటి హైదరాబాద్ నగరాన్ని మళ్ళొకసారి వీళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి నేను డీజీపీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, పాడి కౌశిక్ రెడ్డి గాని బీఆర్ఎస్ నాయకులు గాని మరికొన్ని నెలల పాటు పాటు నగరానికి రాకుండా, హైదరాబాద్ రాకుండా బహిష్కరించాలని కూడా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను మీ చనగాని దయాకర్ని. Thank you.